Taste Daily. Taste the Daily.
ఆ నేత తన నియోజకవర్గం అభివృద్ధిలో స్పీడ్ పెంచారు. ప్రతిపక్షానికి నోరు విప్పలేని స్థాయిలో ప్రజలకు దగ్గరవుతున్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా సరికొత్త సంక్షేమ పథకాలను సొంత నిధులతో అమలు చేస్తూ మొత్తం ప్రజానీకాన్ని తన వైపు తిప్పుకుంటున్నారు. అటు ప్రజలు కూడా మా ఎమ్మెల్యే బంగారం అంటూ మురిసిపోతున్నారు. ప్రతిపక్షానికి ఎక్కడా ఛాన్స్ ఇవ్వకుండా చేస్తున్న ఆ నేత ఎవరు? ఏంటి ఆయన development story? Let's watch.
Janasena అధినేత pawankalyanకు దాదాపు దశాబ్ద కాలానికి పైగా అధికారం అంటే ఏమిటో తెలియదు. 2019 ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయారు. ఒకే ఒక అభ్యర్థి ఆయన పార్టీ నుంచి గెలిచారు. ఆయన పార్టీని వదిలేశారు. దీనితో జనసేన ఖేల్ ఖతం అనుకున్నారు అందరూ. కానీ 2024 ఎన్నికల్లో తన పంథా మార్చారు. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులను ఏకం చేశారు. గతంలో మాదిరి రెండు నియోజకవర్గాల్లో పోటీ చేయకుండా ఒకే ఒక నియోజకవర్గం, అది కూడా తనకు పూర్తిగా కొత్తైన కాకినాడ జిల్లా పిఠాపురంను ఎంచుకున్నారు. పవన్ ఇక్కడ గెలవడం కష్టమని చాలామంది సవాళ్లు విసిరారు. ఆయన గెలిస్తే పేరు మార్చుకుంటామన్నారు, రాజకీయాలకు దూరంగా ఉంటామన్నారు. మొత్తం మీద పవన్ గెలిచారు, భారీ మెజార్టీతో గెలిచారు, ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఎప్పుడైతే అధికారం చేతిలోకి వచ్చిందో అప్పటి నుంచి నియోజకవర్గంపైన దృష్టి పెట్టారు. డిప్యూటీ సీఎంగా, పార్టీ అధినేతగా ఉండడంతో ఇతర ఎమ్మెల్యేల తరహాలో తరచూ నియోజకవర్గానికి రాలేకపోతున్నారు. కానీ ఎవరు చేయని అభివృద్ధిని చేసి చూపించారు. ఇక డిప్యూటీ సీఎం అయ్యాక ఇప్పటి వరకు pawankalyan 10 నుంచి 12 సార్లు మాత్రమే ఆయన నియోజకవర్గానికి వచ్చారు. కానీ గుర్తుండిపోయే పనులు చేశారు. నియోజకవర్గ ప్రజలందరూ మా పవన్ అనుకునేలా పనిచేస్తున్నారు. తనకు వచ్చే నెల జీతాన్ని ప్రతి నెల 45 మంది తన నియోజకవర్గంలోని దివ్యాంగ అనాథ చిన్నారులకు పంచిపెట్టేస్తున్నారు. నియోజకవర్గ పరిధిలో ఓ ఎలక్ట్రీషియన్ ఓ ఇంటిలో పనిచేస్తూ కరెంటు షాక్కు గురై మృతి చెందాడు. ఈ సంఘటన కుల బహిష్కరణ వరకు వెళ్ళింది. దాంతో చలించిపోయిన pawankalyan మరణానికి గల కారణాలు తెలుసుకున్నారు. నియోజకవర్గంలో ఉన్న ఎలక్ట్రీషియన్లందరినీ గుర్తించి వారికి తన సొంత డబ్బులతో యూనిఫామ్, సేఫ్టీ కిట్లు ఇచ్చారు. అలాగే నియోజకవర్గంలో ఉన్న పిఠాపురం, యు కొత్తపల్లి, గొల్లప్రోలు 3 మండలాల్లో ఉన్న అన్ని ప్రభుత్వ హైస్కూళ్లకు కంప్యూటర్ ల్యాబ్లు, సైన్స్ ల్యాబ్లు మంజూరు చేశారు. ఒక విధంగా చెప్పాలంటే నియోజకవర్గంలో సమస్యలు ఉన్న పాఠశాల అంటూ లేదు అన్నట్టుగా వీటిని తీర్చిదిద్దారని ఉపాధ్యాయులు చెప్తున్నారు. అటు నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఎవరు చేయని విధంగా కొత్త కార్యక్రమాలు చేస్తున్నారు. శ్రావణ మాసం వస్తే చాలు ఆలయాల్లో జరిగే సామూహిక వరలక్ష్మి వ్రతాల కోసం 12,000 చీరలు పంపిస్తున్నారు. తన ఆడపడుచులు తాను పంపిన చీర తీసుకుని వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని సందేశం కూడా పంపారు. అలాగే రాఖీ సందర్భంగా నియోజకవర్గంలోని వీర మహిళలందరికీ మరో 10,000 చీరలు పంపిణీ చేశారు. గురు పూజోత్సవం రోజున నియోజకవర్గంలో పనిచేస్తున్న ప్రభుత్వ, ప్రైవేటు ఉపాధ్యాయులందరినీ గుర్తించి వారందరికీ అన్న కానుక అంటూ చీరలు పంపిణీ చేశారు. ఇక పిఠాపురం పాదగయలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంబరాన్నంటేలా చేస్తారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలో అమ్మవారికి నవరాత్రులు చేస్తారు. ఒకటి పదవ శక్తిపీఠం పురుహూతిక అమ్మవారు, రెండు రాజరాజేశ్వరి అమ్మవారు. దసరా నవరాత్రులకు ప్రతిరోజు అమ్మవారికి కొత్త చీర అలంకారం చేయాలని రోజుకు 2 చీరలు వంతున ఒకేసారి 10 రోజులకు సరిపడా చీరలు పంపిస్తున్నారు. ఈసారి దసరా 11 రోజులు వచ్చింది. దీంతో 22 చీరలను డిప్యూటీ సీఎం పంపుతున్నట్లు ఆలయ ఈవో వెల్లడించారు. సాధారణంగా ఆలయాలలో ఉత్సవాలకు ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు ఇస్తారు. అది కూడా ఒక్కరోజు మాత్రమే ఇస్తారు. కానీ తన నియోజకవర్గంలో ఉత్సవాలు జరిగే 10 నుంచి 11 రోజులు ఆయనే తన సొంత డబ్బులతో పట్టు వస్త్రాలు సమర్పించి కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. మరోవైపు పిఠాపురం నియోజకవర్గంలో చేనేత కార్మికులు ఎక్కువగా ఉన్నారు. దీంతో ఈ పరిశ్రమ అభివృద్ధి కోసం కేంద్రంతో చర్చించి నిపుణులను తీసుకొచ్చారు. అటు చేనేత జాందాని చీరల అభివృద్ధి కోసం ప్రత్యేక క్లస్టర్లు ఏర్పాటు చేస్తున్నారు. పూర్తిగా వెనుకబడ్డ తీర ప్రాంతమైన యూకొత్తపల్లిలో టీటీడీ కళ్యాణ మండపానికి శంకుస్థాపన చేశారు. గొల్లప్రోలులో 2 ఆలయాల పునర్నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. అదేవిధంగా అపోలో ఆసుపత్రి నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఆసుపత్రి యాజమాన్యం వచ్చి చూసి వెళ్ళింది. పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లోనే తొలిసారిగా తన నియోజకవర్గానికి పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ ఏజెన్సీ అంటూ పాడా ఏర్పాటు చేయించారు. రాష్ట్రంలోనే తొలి ప్రక్రియ జిల్లా, డివిజన్, మండల, గ్రామ స్థాయిలో అధికారులందరూ ఈ పాడా కింద పనిచేయాల్సిందే. పాడా చైర్మన్గా కలెక్టర్, పీడీగా ఓ డిప్యూటీ కలెక్టర్ను నియమించి ప్రత్యేక పరిపాలన విభాగం కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ తప్ప ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేదు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇచ్చిన హామీలే కాదు, ఇవ్వని హామీలు కూడా అమలవుతున్నాయి. కొద్ది రోజులుగా పిఠాపురం నియోజకవర్గం పరిధిలోని యు కొత్తపల్లిలో ఉప్పాడ, కొత్తపట్నం, సూరాడపేట, మాయపట్నం, కొనపాపపేట తదితర ప్రాంతాలు సముద్రపు కోతకు మాయమైపోతున్నాయి. ఇళ్లు కూలిపోతున్నాయి. దశాబ్దాల సమస్య ఇది. ఎన్నికలలో హామీ ఇచ్చారు. ఇచ్చినట్లుగానే కేంద్ర నిపుణులను తీసుకొచ్చారు. ఎందుకు ఈ పరిస్థితి వస్తుందని పరిశీలించారు. ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో తనకున్న పరిచయాలు వినియోగించారు. విపత్తుల నిర్వహణ సంస్థ నుంచి 362 కోట్ల రూపాయలు మంజూరు చేయించారు. ఆ నిధులతో సముద్రపు కెరటాలు గ్రామాల్లోకి రాకుండా జియో ట్యూబ్ వాల్ నిర్మాణానికి అనుమతులు తెచ్చేశారు. ఇది ప్రారంభమయ్యే వరకు తాత్కాలిక ఉపశమనం కోసం పెద్ద పెద్ద బండరాలు తెచ్చి సముద్రపు ఒడ్డున వేస్తున్నారు. ఈ పనులు కొనసాగుతున్నాయి. ఇక గొల్లప్రోలులో వైసీపీ ప్రభుత్వం పొలాల మధ్య సుద్దగడ్డ కాలువను చేర్చి జగనన్న కాలనీ నిర్మించింది. చినుకు పడితే చాలు వాగు పొంగుతుంది, కాలనీ మునిగిపోతుంది. వారం రోజుల పాటు రాకపోకలు బంద్ అవుతాయి. గతేడాది ఆ కాలనీకి ఆయన బోట్లపై వెళ్లి స్వయంగా చూశారు. అంతే, జగనన్న కాలనీలో పవనన్న బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించారు. నిర్మాణ పనులు జోరుగా జరుగుతున్నాయి. వైసీపీ నాయకులు సైతం జగనన్న కాలనీలో పవనన్న బ్రిడ్జి అంటూ ప్రచారం చేస్తున్నారు. దీంతో పవన్ కళ్యాణ్ పేరు మారుమోగిపోతుంది. కేవలం పిఠాపురంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చర్చించుకుంటున్నారు.
ఏది ఏమైనా pawankalyan పిఠాపురం ఎమ్మెల్యే అయ్యాక తమ రెండు ఆలయాలకు వచ్చే భక్తుల సంఖ్య విపరీతంగా పెరిగిందని, దేశం నలుమూలల నుంచి భక్తులు తరలివస్తున్నారని ఈ ఆలయాల ఈవోలు వెల్లడించారు. తన నియోజకవర్గంలో చీమ చిటుక్కుమన్నా తనకు తెలిసే విధంగా ప్రభుత్వ ఇంటెలిజెన్స్ వర్గాలే కాదు, ప్రైవేటు మనుషులను కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ జనసేన నాయకులకు కూడా తెలియని విషయాలు ఆయనకు వెళ్లిపోతున్నాయి. తప్పు చేసిన వారికి క్లాస్ తీసుకుంటున్నారు. ఇంత అభివృద్ధి, ఇంత సంక్షేమం చేస్తూ ప్రణాళికబద్ధంగా వెళుతున్న డిప్యూటీ సీఎంపై ఎలాంటి విమర్శలు చేయాలో తోచక తమ పార్టీ నాయకులు ఎమ్మెల్యే నియోజకవర్గంకు రావడం లేదు, ప్రజలకు అందుబాటులో ఉండడం లేదు, ప్రజలను కలవడం లేదని ప్రచారం చేస్తున్నారని, అలా చేయడం తప్పేనని వైసీపీ క్యాడర్ సైతం అంగీకరిస్తోంది. మొత్తం మీద పవన్ పిఠాపురంలో జాగకొన్నారు. భవన, పార్టీ కార్యాలయ నిర్మాణాలు చేపట్టనున్నారు. పిఠాపురం కోటపై జెండా ఎగురేసి పిఠాపురంకు తానే రాజునని నిరూపించుకుంటున్నారు.